ఉత్తరాంధ్ర వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. క్లియర్ కట్గా చెప్తున్నారు, మరోసారి వైఎస్ఆర్సీపీ పదవిలోకి రాకపోతే పేద ప్రజల పథకాలను కూడా పూర్తిగా రద్దు అయ్యే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కూడా కనిపించింది. ఇది కీలకమైన అంశంగానే పరిగణించాల్సి ఉంటుంది. ఆ యుద్ధానికి సిద్ధమా అని కూడా పిలిపించారు. ఈ సిద్ధమనే అన్న వెంటనే ముఖ్యంగా YSRCP కేడర్ నుంచి బలంగా ఏదైతే సానుకూలంగా స్పందించిన పరిస్థితి కనిపించింది. మొత్తం మీద ఎన్నికల శంఖారావం అనేది ఉత్తరాంధ్ర వేదికగా జరగడం అనేది కూడా కీలకంగానే భావించాల్సి ఉంటుంది. లక్షలాది సంఖ్యలో వచ్చిన కేడర్ను ఉద్దేశించి కీలకమైన అంశాలే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించిన పరిస్థితి మనం చూసాం. చందుగా చెప్పండి, ఈ సభలో పాల్గొన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ఏదైతే ఉందో దాన్ని బట్టి చూసుకుంటే మీకేమర్థమవుతుంది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ప్రకారం ఆయన ఏదైతే ఈ యొక్క పెత్తందారులతో పోరులో పేద ప్రజల కోసం ఆయన ఒకపక్షంగా పోరాడుతుంటే కేవలం ఒక వర్గం పెత్తందారులకే వారు లబ్ధి చేకూరే విధంగా ఏదైతే గత నాయకులు అందరూ చేశారో చంద్రబాబు నాయుడు గారిని వారి యొక్క ఎల్లో మీడియా కానీ ఆ యొక్క కూటమినంతా కూడా బద్దలు కొడుతూ ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో సంక్షేమ పథకాలన్నీ కూడా పేద ప్రజలకి అందరికీ అందిస్తూ కూడా పేద ప్రజలకి హక్కును చేర్చుకుని వారికి పెత్తందారులకి మధ్యన అండగా నిలుస్తూ పేద ప్రజలకి ఒక గొప్ప సంక్షేమ పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరోసారి ఇంత మంచి చేసినా కూడా మళ్ళీ వాళ్ళు ఈరోజు ఎన్నో ఎన్నికల్లో భాగంగా పొత్తులతో ముందుకు వస్తూ ఒక ప్రభుత్వం మీద విషపు రాతలు రాస్తూ కూడా ప్రతిరోజు కూడా రాక్షసానందం పొందుతూ ఈరోజు ఆ యొక్క ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసి వికృత ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ప్రజలందరూ కూడా గమనించారు, చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి మార్కు ఈ 5 ఏళ్లలో వారు చూశారు. కాబట్టి రానున్న ఎన్నికల యుద్ధంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మేడం, ఎన్నికలకు మీరంతా సిద్ధమేనా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు పిలిపించారు, కార్యకర్తలుగా ప్రజలకు వైఎస్ఆర్సీపీ ఏం మంచి చేసిందో అని చెప్పారు, అడిగారు, మీరంతా సిద్ధంగా ఉన్నట్లేనా?
మేము ఖచ్చితంగా జగన్ గారి పార్టీకి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఎంతమంది పొత్తులు దత్తపుత్రులు వచ్చినా సరే మా జగన్మోహన్ రెడ్డి గారి 175కి 175 ఖచ్చితంగా వస్తుందని మేమైతే సిద్ధంగా ఉన్నాం.
రైట్. అంటే ఈ సమావేశంలో పాల్గొన్నారు కదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాన్ని మీకు అర్థమవుతుంది కదా, జనంకి వెళ్ళి చెప్పండి అని చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం మంచి చేసిందో చెప్పమని అడుగుతున్నారు, మీకు ఏ రకంగా అర్థమైంది, మీరు ఏం చేయబోతున్నారు రేపు?
చెప్పక్కర్లేదండి, ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏ విధమైన మంచి చేశారనేది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మనం చెప్పవలసింది ఏమీ లేదు. ఆల్రెడీ అందరికీ ఆయన చేసినవన్నీ కూడా మనసులో ఉన్నది. 175కి 175 స్థానాలు ఆయన ఉండాలని ప్రతి ఒక్క గడపకి కూడా వెళ్ళి మేము కార్యకర్తలుగా మా వంతు మేము కృషి చేసి గెలిపిస్తామని, ఇదే ప్రభుత్వం మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం చెప్పండి, సమావేశంలో పాల్గొన్నారు, చాలా కీలకమైన ప్రసంగం. ఎందుకంటే ఎన్నికలకు సిద్ధం చేసిన పరిస్థితి, కేడర్ని అంతా కూడా తాము ఏం చేశామన్నది వివరించారు కేడర్నికి, మీరు కూడా విన్నారు కాబట్టి సిద్ధమా అని ఆయన ఒక నినాదాన్ని ఇచ్చారు, మీరు సిద్ధమేనా?
అంతా సిద్ధం. ఎందుకంటే ప్రసంగం ప్రసంగం కాదు ఇది. ఇది ఒక తండ్రి బిడ్డలతో మాట్లాడుతున్నటువంటి మాటలు. బిడ్డలకు ఎక్కడ ఏమి అవసరమో నేను సమకూర్చాను, ఇంకా నీ కష్టం ఏముంది, నీ సమస్య ఏముంది, నేను తీరుస్తాను అనే హామీ ఇస్తున్నారు ఆయన. మరి ఒక్కసారి మన జగన్ అనే సీఎం చేసి మన కుటుంబంగా మార్చుకొని, మన కుటుంబం అని ఆయన అనుకున్నారు కనుక కుటుంబంలో ఒక్కలుగా మనం చేరి ఆయన యొక్క సీఎం పదవిని నిలబెట్టుకొని ఒక స్టూడెంట్కి 100/100 అని కావాలంటున్నారు ఆయన. అంటే అదే విధంగా 170/175 కావాలని చెప్తున్నారు. జై జగన్!
మీరు చెప్పమ్మా, ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా మీరంతా?
మేమంతా ఎన్నికలు సిద్ధంగా ఉన్నాం. కానీ మేమే కాదు, ప్రతి ఇంటికి అంటే కడుపుని బిడ్డ పడింది పండు ముసలమ్మ వరకు కూడా ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అన్నది వెళ్తుంది. అంటే జగన్ గారు పెట్టిన ప్రభుత్వం పెట్టిన ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అన్నది వెళ్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆత్మాభిమానంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేస్తారు కూడా. జై జగన్! ఈ రోజు జై జగన్!
చెప్పండి చెప్పండి, ఈ సమావేశంలో పాల్గొన్నారు కదా, జగన్ ప్రసంగాన్ని ఏ రకంగా మీరు అర్థం చేసుకున్నారు?
జగన్ గారిది చాలా ముందు చూపు. చంద్రబాబు నాయుడు లాగా 2020 విజన్ అన్నారు, ఆ విజన్ ఎక్కడికో కొట్టుకుపోయింది. మళ్ళా 47 విజన్ అంటున్నారు, ఆ విజన్లో ఏం పోతుందో తెలియట్లేదు, ఆయన ఉంటారో లేదో తెలియని దానికి విజన్ అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నాయకుడు విజన్ అంటే ఏంటి అనేటువంటిది చూపిస్తున్నారు. ఈరోజు పేద విద్యార్థులు కానీ, లేదంటే పిల్లలు కానీ, స్కూళ్ళు కానీ, నాడు నేడు కానీ, లేదంటే ఎన్నో ప్రాజెక్టులు ఎంతో అభివృద్ధి చేస్తుంటే వాళ్ళందరికీ ఆయన అన్నట్టుగా దుష్ట చతుష్టయం కనిపించట్లేదు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే విజన్ అంటే ఇది. ఇప్పుడు వాళ్ళు వేల కోట్లు ఖర్చు పెట్టారు అనేస్తున్నారు స్కూళ్ళ మీద, కానీ ఒక్కసారే ఖర్చు పెడతారు ఈ వేల కోట్లు. తర్వాత అదంతా ఆ స్కూళ్ళలో చదువుకున్నటువంటి నేటి పిల్లలే రేటి భావి తరాలు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఇంత వేల అప్పులు చేసినా సరే చూపిస్తున్నారంటే ముందు దృష్టితో దూరదృష్టితో ఎంతో పేద ప్రజలు అనేటువంటి వారు ఎంతో సుఖంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఎంతో ముందు చూపుతో ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా చూడాలి. మా గాజువాక నుంచి మా చందు గారినే ఎమ్మెల్యేగా చూడాల్సని మేము విశ్వమూర్తిగా విశ్వాసంతో కోరుకుంటున్నాం. జై జగన్,
రైట్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో ఫుల్ జోష్ కనిపిస్తుంది. జగన్ ప్రసంగం కూడా చాలా కీలకంగా ఉంది.
జై చందు, చందు గారి నాయకత్వం.
జగన్ మార్కు పాలన అనేది ఖచ్చితంగా కనిపిస్తోంది. ఆ మార్కు పాలన మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అన్న నినాదాన్ని ఆయన జనంలోకి చాలా సూటిగా తీసుకుపోయిన పరిస్థితిని అయితే మనం చూసాం. ప్రతి కార్యకర్త కూడా సైనికుల్లో పనిచేయాలని సూచించారు. అలాగే ఒక ర్యాంప్ ఏర్పాటు చేశారు. ప్రతి కార్యకర్తకు నేను దగ్గరగా ఉన్నానంటూ ఆయన పూర్తిగా ఆ ర్యాంప్ వాక్ చేయడం ద్వారా అందరినీ అభివాదం చేశారు. ఇది ఒక కొత్త విషయంగా పరిగణించాలి. అలాగే భవిష్యత్తులో కూడా కేడర్తో చాలా లోతుగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కూడా చెప్పారు. మొత్తమే చూసుకుంటే ఈ సభ అనేది ఇది తొలి సమావేశంగా చెప్పుకోవాలి. ఇది కేడర్తో ఏర్పాటు చేసిన ఈ సమావేశం మంచి ఫలితాలను ఇచ్చింది. వైసీపీలో జోషును పెంచుతోంది. ఖచ్చితంగా ఎన్నికలకు సిద్ధమనే నినాదాన్ని అందరిలో కూడా ఉత్సాహాన్ని పెంచే విధంగా మారిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.